అందరికీ నమస్కారాలు. నేను తెలంగాణ ముదిరాజ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో 52 లక్షల మంది ముదిరాజులం మేమున్నాం. మా వాటా ఎంత అనేది తేల్చుకునే దిశగా మేము మా సంఘాలను నడిపిస్తున్నాం. ఈరోజు కుల సంఘాల వారీగా జర్నలిస్టు సంఘాలు ఏర్పడటానికి అటు మున్నూరు కాపు సంఘం కానీ, యాదవ సంఘం కానీ, ముదిరాజ్ సంఘం కానీ, ఇటు పద్మశాలి సంఘం కానీ, ఇలా సంఘాల వారీగా రాష్ట్ర సంఘాలుగా ఏర్పడి అసలు ఎక్కడ మనము నష్టపోతున్నాం, కులాల వారీగా కాదు కొట్లాడితే వచ్చేది, సమిష్టిగా మనం ఏకమై కొట్లాడితే మనం సాధించుకోగలమనే ఒక చిన్న ఆలోచనతోని ఈరోజు మనం ఒక 6 నెలల కింద లోగో ఆవిష్కరణ ఇక్కడే చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు 6 నెలల తర్వాత ఇక్కడ రాష్ట్ర కార్యవర్గం మరియు జిల్లా కార్యవర్గం చేసుకుందామనే ఉద్దేశంతో కూడా ఈరోజు మీటింగ్ పెట్టాలని అనుకున్నాం. చాలా మంది ఇంకొక 150 మంది వరకు ఈరోజు వర్షం కారణంగా రాలేకపోయారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలం మన జనాభా ఎక్కువగా ఉంటుంది. సీనన్న చెప్పినట్టు, కాలేజీ సీనన్న చెప్పినట్టు మండలాల వారీగా మన శాతం బీసీల జర్నలిస్టు శాతమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన ఉద్యమం, మన వాటా ఏంటనేది మండలాల వారీగా మనం ఏకం చేయగలిగితే కాన్స్టిట్యున్సీ, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు రాగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సుమారు ఒక 100 మంది వరకు ఉండొచ్చు. ఈ 100 మంది కనీసం తలా ఒక 50 నుంచి 60 గ్రూపులో మనం పోస్ట్ చేయగలిగితే సుమారు ఏమి లేదన్నా కూడా ఒక 1000-2000 గ్రూపులకు ఈజీగా మనం రీచ్ అవుతాం. అంటే సుమారుగా మండలాల వరకు మనం మాట్లాడినటువంటి మాట వెళ్ళగలుగుతుంది. ఈ రోజు మనం ఆధారపడేది పెద్ద ఛానళ్ల పైన కాదు, ఈ రోజు మనం ఆధారపడింది సోషల్ మీడియా పైనే. కాబట్టి మన లోపల ఒక మార్పు రావాలి, ఒక చైతన్యం రావాలి, మనము ఒక ఐకమత్యంతో ఉండాలి అని అంటే సోషల్ మీడియా ద్వారానే అది జరుగుతుందనేది ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్రంలో 42% మోచేతికి బెల్లం ఎక్కడ ఆగింది? ఢిల్లీలో ఆగింది. ఇవ్వాలి అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా డిక్లేర్ చేయవచ్చు.
లోకల్గా ఇవ్వాలనుకుంటే తమిళనాడు రాష్ట్రంలో కానీ కర్ణాటకలో కానీ ఇచ్చిన విధంగా ఇచ్చుకోవచ్చు. కానీ ఈరోజు రాష్ట్రంలో బీసీలను అణగదొక్కడానికి ఎన్నో విధాలుగా శత విధాలుగా ఇతర కుల వ్యవస్థలో మనం నలిగిపోతున్నాం. అగ్రవర్ణ కులాల నుండి మనం ఈ సంఖ్యల నుండి మనం బయటికి రావాల్సింది సమయం ఆసన్నమైంది. అది కేవలం బీసీ జర్నలిస్టు సంఘాలు ద్వారానే అవుతుంది. బీసీ సంఘాలు మరియు బీసీ జర్నలిస్టు సంఘాలు అందరం ఏకమై ఈరోజు బీసీ జర్నలిస్ట్ జేఏసీ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జర్నలిస్టు సంఘాలు అని చెప్పుకునే నాయకులు మీకు కూడా చెప్తున్నాం ఏంటంటే, గతంలో బీసీ జర్నలిస్టు ఒక వేదికను మేము అక్కడ అలంకరించిన రోజు సుమారు 2000 మంది వరకు ఆ రోజు నేను కానీ, సీనన్న కానీ, మన లక్ష్మణన్న కానీ, అలాగే ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో వచ్చినటువంటి వాళ్ళ దాంట్లో టోటల్గా బీసీ కులాలలో జర్నలిస్టులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ సుమారు ఒక 30-40 ఛానళ్ళు ఆ రోజు వచ్చారు. అక్కడ మాట్లాడింది బీసీల గురించి, అక్కడ చేస్తున్నదంతా రాజకీయ వ్యక్తుల దగ్గర పొలిటికల్ బీసీ జర్నలిస్ట్ గా అది ఎదిగింది అనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు మనం ఏం చేస్తాం, నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో బీసీ జర్నలిస్ట్ జేఏసీ అనే ఒక బ్యానర్ తోని మనము బయటకు రావాల్సి వచ్చింది. ఎక్కడికి పోయినా సార్ మా బీసీల వాటా ఎంత, మా వాటా ముందు మీరు చెప్పగలుగుతారా అనేది ఒకసారి ప్రశ్నించండి. వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఆ సమాధానం దొరికే వరకు ప్రతిరోజు ప్రశ్నిస్తూనే ఉండాలి. ఆ రోజు వచ్చిన రోజు ఖచ్చితంగా మనం బీసీలను విజయం సాధిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి వేదిక మీద ఉన్నటువంటి, వేదిక కింద ఉన్నటువంటి సోదరులకు నా యొక్క ధన్యవాదాలు.